లక్ష్మీ అనంత పద్మనాభ గోవింద భక్తవత్సల గోవింద భక్తవత్సల గోవింద.
అసలు ఈ అనంతగిరి టెంపుల్కి అలాగే అనంతగిరి హిల్స్కి ఆ పేరు ఏ విధంగా వచ్చిందనే విషయం చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు అని చెప్పొచ్చు. ఈ పుష్కరిణిలోని ఈ నీళ్లను ఆయుర్వేద మూలికలు, ఆయుర్వేద ఔషధాలు తయారు చేయడానికి అయితే ఉపయోగించేవారు. ఆ చెట్టు మొదటి నుంచి మనకు మూసీ నది అయితే ప్రారంభమైందని ఇక్కడ తెలుస్తుంది. నిజాం నవాబులు ఈ అనంతగిరి కొండను అభివృద్ధి చేశారు అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. హలో ట్రావెలర్స్, నమస్తే అందరికీ. Welcome to our channel. నేను మీ Vasu Solo Traveller. ఈరోజైతే మన వికారాబాద్లో ఉన్నటువంటి ప్రముఖ దేవస్థానం శ్రీ అనంతగిరి పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మన వెనకాల మీరు చూడొచ్చు. ఇక్కడ నుంచి మన టెంపుల్లోకి వెళ్ళి ఈ ఆలయానికి సంబంధించిన టోటల్ హిస్టరీ, అలాగే ఈ గుడికి ఎందుకు విజిట్ చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏముంది, అలాంటి టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేస్తాను. కాబట్టి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Telangana రాష్ట్రంలోని వికారాబాద్ జిల్లా అనంతగిరి హిల్స్లో దాగి ఉన్నటువంటి పవిత్రమైన ఆధ్యాత్మిక కేంద్రమే శ్రీ అనంత పద్మనాభస్వామి దేవస్థానం. ఈ అనంతగిరి కొండల్లో మూసీ నది ఒడ్డున వెలిసినటువంటి పవిత్ర పుణ్యక్షేత్రం ఈ అనంతగిరి దేవస్థానం. ప్రకృతి భక్తి రెండూ కలగలిపిన ఈ ఆధ్యాత్మిక కేంద్రం వికారాబాద్ జిల్లాకే కాకుండా Telangana రాష్ట్రానికే మణిహారంగా నిలుస్తూ ఉంది. అందుకే ఈ దేవాలయానికి ప్రతి సంవత్సరం కొన్ని వేల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు, దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ అనంతగిరి దేవస్థానం గురించి సంపూర్ణ సమాచారం తెలుసుకుందాం రండి.
విష్ణుమూర్తికి అంకితం చేయబడిన ఈ అనంతగిరి దేవస్థానం హైదరాబాద్కి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే వికారాబాద్ పట్టణ కేంద్రానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయానికి హైదరాబాద్ నుంచి మీరు ఈజీగా రెండున్నర గంటల్లో మీరు ఇక్కడికి చేరుకోవచ్చు. ఎవరైతే ఇతర రాష్ట్రాల నుంచి ఈ ఆలయాన్ని విజిట్ చేస్తున్నారో వాళ్ళు ముందుగా హైదరాబాద్కి చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడి నుంచి మీరు ఓన్ వెహికల్ లేదా బస్లో మీరు ఈ టెంపుల్కి ఈజీగా వచ్చేసేయచ్చు. ఓన్ వెహికల్లో వచ్చినా లేదా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసి వచ్చినా ముందుగా మీరు వికారాబాద్ అయితే రీచ్ అయిపోతారు. అక్కడి నుంచి అనంతగిరికి వెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఫ్యామిలీతో కానీ కిడ్స్తో కానీ వస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు ఓన్ వెహికల్లో రావడం బెస్ట్ ఆప్షన్. వికారాబాద్ నుంచి జస్ట్ ట్వంటీ మినిట్స్ డ్రైవ్లో మీరు టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోతారు. హైదరాబాద్ నుంచి ట్రైన్లో రావాలనుకునే వాళ్ళకి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సికింద్రాబాద్ నుంచి డైలీ సికింద్రాబాద్ వికారాబాద్ ప్యాసింజర్ అయితే డైలీ రన్ అవుతుంది. లేదనుకుంటే Machilipatnam Bidar super fast express కూడా ఎర్లీ మార్నింగ్ టైంలో ఉంటుంది. ఏదో ఒకటి చూస్ చేసుకోవచ్చు. రైల్వే స్టేషన్ పక్కలే వికారాబాద్ బస్ స్టేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు వికారాబాద్ తాండూర్ బస్లో డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోవచ్చు. బడ్జెట్లో కంప్లీట్ చేద్దాం అనుకునే వాళ్ళకు ట్రైన్ వచ్చేసి బెస్ట్ ఆప్షన్. మీరు వికారాబాద్ వరకు ట్రైన్లో వచ్చేసి ఇక్కడ నుంచి బస్సులో వెళ్ళిపోవచ్చు. బస్సులో ఒకవేళ మీరు వచ్చిన టైంకి లేకపోతే ఆటోలో కూడా డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి మీరు హాఫ్ అన్ అవర్లో ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడే అనంతగిరికి రీచ్ అయిపోయాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఈ ఆపోజిట్లో కనిపిస్తుంది అనంతగిరి టెంపుల్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ చూడొచ్చు, ఇది పెయిడ్ పార్కింగ్. మీరు మీ వెహికల్ ఇక్కడ పార్క్ చేసి పెయిడ్ సేఫ్ ఉంటుంది కాబట్టి టెంపుల్కి వెళ్ళిపోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఎదురుగా కనిపించే ప్లేస్ నుంచే మనం వెళ్ళాలి. అనంతగిరి టెంపుల్కి వెళ్ళే కంటే ముందే మనకు ఈ కుడివైపున ఎడం వైపున రెండు విగ్రహాలు అయితే ఉంటాయి. ముందుగా మనకు కనిపించేది శ్రీ హనుమాన్ విగ్రహము. సుమారుగా ముప్పై అడుగుల ఎత్తులో ఈ విగ్రహం అయితే ఉంటుంది. అనంత పద్మనాభ స్వామిని దర్శించుకోవడం కంటే ముందుగా ఈ ఆంజనేయ స్వామిని ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకొని టెంపుల్లోకి అయితే వెళ్ళిపోతారు. ఈ ఆలయం అభివృద్ధి పనుల్లో భాగంగా ఈ హనుమాన్ విగ్రహాన్ని ఇరవై ఒకటవ శతాబ్దంలో ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ ప్రధాన ద్వారం కుడివైపున గరుడ విగ్రహం అయితే ఉంటుంది. శ్రీ విష్ణుమూర్తి వాహనం గరుడ వాహనానికి చిహ్నంగా గుర్తుగా ఇక్కడ ఈ గరుడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు విగ్రహాలను దర్శనం చేసుకొని మీరు టెంపుల్ వైపుకు వెళ్ళండి. ఈ ఆలయం ఒక్కటే కాకుండా ఈ టెంపుల్ చుట్టుపక్కల ఉన్న ఈ ఫారెస్ట్ మొత్తం కూడా ప్లాస్టిక్ ఫ్రీ జోన్గా చేయడం జరిగింది. మీరు తప్పకుండా ఆ రూల్స్ని అయితే పాటించండి. ఈ ఆలయాన్నే కాకుండా ఈ ఫారెస్ట్ మొత్తాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచడంలో భాగం కావాలి.
నేను వచ్చే వరకు టైం ఎర్లీ మార్నింగ్ నైన్ అయితే అవుతుంది. ఆలయంలోకి వెళ్తున్నాను. మీకు కావాలంటే ఈ టెంపుల్కి ఎదురుగా మీకు పూజా సామాగ్రి, అలాగే ఈ టెంపుల్లో కొట్టడానికి కావాల్సిన కొబ్బరికాయలు ఇలాంటి ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఇక్కడ రెండు మాత్రమే ఉన్నాయి షాప్స్, కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నది మరొక ఎంట్రీ. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ నుంచి స్ట్రైట్గా మనకు టెంపుల్కి ఆపోజిట్లో ఇంకొక ఎంట్రీ అయితే ఉంటుంది. మార్నింగ్ టెన్ లోపు మీరు టెంపుల్కి వచ్చేలాగా ప్లాన్ చేసుకుంటే చాలా పీస్ఫుల్ వెదర్ అయితే మనకు ఉంటుంది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో మీ దర్శనం కూడా చాలా తొందరగా కంప్లీట్ అయిపోతుంది. టెంపుల్లోకి అయితే వెళ్తున్నాను, చూడండి ఇదే ఎంట్రీ ప్రధానమైనది. మిగతా ఆలయాలతో పోలిస్తే ఈ ఆలయానికి కొన్ని ప్రత్యేక లక్షణాలు అయితే ఉన్నాయి. అన్ని టెంపుల్స్లో ధ్వజస్తంభం మీకు టెంపుల్కి ఎదురుగా కనిపిస్తుంది ప్రధాన ద్వారానికి. కానీ ఇక్కడ మాత్రం గుడి వెనకాల మీరు ధ్వజస్తంభాన్ని అయితే చూస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ధ్వజస్తంభము ఇక్కడ చాలా ప్రత్యేకమైనదని చెప్పుకోవచ్చు. ఈ ధ్వజస్తంభానికి ఎదురుగా మీకు స్వామివారి దర్శనానికి దారని చెప్పి మీకు ఒక బోర్డు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఈ మెట్ల ద్వారా మీరు ప్రధాన ఆలయంలోకి అయితే వెళ్ళిపోవచ్చు. దర్శనానికి వెళ్తున్నాను నేను. చూద్దాం రండి ఈ గర్భగుడి ఏ విధంగా ఉంటుందో. దర్శనానికి వెళ్ళే కంటే ముందు ఈ అనంత పద్మనాభుడి యొక్క చరిత్రను మనం తప్పక తెలుసుకోవాల్సిందే. ఈ అనంతగిరి కొండల్లోని అభయారణ్యంలో విష్ణుమూర్తి దర్శనం కోసం ఋషి మార్కండేయ అనే ఒక మహర్షి సుమారుగా పన్నెండు వేల సంవత్సరాల పాటు దీర్ఘకాల తపస్సు చేశాడు. మార్కండేయ మహర్షి తపస్సుకు మెచ్చిన విష్ణుమూర్తి శ్రీకృష్ణుని రూపంలో ప్రత్యక్షమవుతాడు. ఏం వరం కావాలో కోరుకోమని అడగగా ఈ మహర్షి, నాకేమీ వద్దు స్వామి, మీరు ఇక్కడే శాలిగ్రామ రూపంలో శాశ్వతంగా ఉండిపోవాలని చెప్పేసి కోరుకుంటాడు. ఈ విధంగా మార్కండేయ పురాణం ప్రకారం అనంత పద్మనాభుడు అనంతగిరి దేవాలయంలో శాశ్వతంగా భక్తులకు దర్శనమిస్తూ ఉన్నాడు. ద్వాపరయుగంలోని స్కంద పురాణం ప్రకారం ముచుకుందుడనే ఈ రాజు రాక్షసులతో వేల సంవత్సరాలు యుద్ధం చేసి అలసిపోయాడు. అప్పుడు ఇంద్రుని చేత వరం పొంది ఈ అనంతగిరిలోని అడవుల్లోపల సేద తీరుతూ నిద్రిస్తున్నాడు. అదే సమయంలో కాలయవనుడనే రాక్షసుడితో యుద్ధం చేస్తూ ఆ యుద్ధంలో భంగపడి శ్రీకృష్ణ బలరాములు అనంతగిరి వైపుగా పరుగులు తీశారు. ఇక్కడ ఉన్నటువంటి ముచుకుందుడి గుహలోకి ప్రవేశిస్తారు. ఆ సమయంలో ఆ రాక్షసుడు ఈ గుహలోకి వచ్చి ముచుకుందుడి యొక్క శాపం వల్ల అగ్నికి ఆహుతైపోతాడు. గాఢ నిద్ర నుంచి తేరుకున్న ముచుకుందుడు గుహలోకి ప్రవేశించిన శ్రీకృష్ణుని చూసి ఆనందంతో పరవశితుడవుతాడు.
ఈ విధంగా స్కందపురాణం ప్రకారం శ్రీ విష్ణుమూర్తి అనంతగిరి కొండల్లో వెలిసిన శ్రీ అనంత పద్మనాభ స్వామి రూపంలో ఇక్కడ కొలువుదీరాడని భక్తులందరూ నమ్ముతారు. ఇంతటి ఘన చరిత్ర కలిగిన ఈ అనంతగిరి అనంత పద్మనాభ స్వామి దేవస్థానం చుట్టుపక్కల ఉన్న ఈ దట్టమైన అరణ్యంలోని గుహలలో ఎంతోమంది మునులు, ఋషులు తపస్సు చేసేవారు. స్వయాన వాళ్ళు చేతులతో ఈ గుహలను చెక్కుతూ ఆ గుహలు చెక్కిన సంవత్సరం వారి పేర్లను ఈ గుహల పైన చెక్కుతూ ఉండేవారు. ఇప్పటికీ ఆ ఆనవాళ్లను మనం ఈ చారిత్రక గుహలలో చూస్తాము. ఆ తర్వాత సుమారు కొన్ని వేల సంవత్సరాల పాటు ఈ ఆలయం చరిత్ర, ఆలయం అనేది మరుగున పడిపోయింది. తర్వాత పన్నెండవ శతాబ్దంలో కాకతీయులతో మొదలైన ఈ ఆలయ అభివృద్ధిని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అయిన నిజాం నవాబు పూర్తి చేశాడని చెప్పొచ్చు. గోల్కొండను కేంద్రంగా చేసుకొని పాలిస్తున్న నిజాం నవాబులు ఈ అనంతగిరి అడవుల్లోకి తన పరివారంతో కలిసి షికారుకొచ్చేవారు. ఈ షికారుకొచ్చిన రాజు గుర్రానికి మేతకు వెళ్ళిన సైనికులు ఈ అడవిలోని ఒక ప్రదేశంలో నుంచి మేతనైతే తీసుకొచ్చారు. ఆ మేత తీసుకొచ్చిన ప్రదేశంలోని గడ్డి తిని ఆ గుర్రాలు శక్తివంతంగా మరియు దృఢంగా బాగా వేటకు సహకరించడం మొదలుపెట్టాయి. ఈ విషయాన్ని గమనించిన ఈ రాజు ఆ సైనికులను అడిగి తెలుసుకున్నాడు. ఆ ప్రదేశంలో వెళ్ళి చూస్తే, తవ్వకాలు జరిపితే ఈ అనంతగిరి టెంపుల్కి సంబంధించిన ఆనవాళ్ళు బయటపడ్డాయి. కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ గుడి యొక్క ఆనవాళ్లను, అక్కడున్న విగ్రహాలను పునరుద్ధరించి ఈ అనంతగిరి ఆలయాన్ని అభివృద్ధి చేశారు. అప్పటి నుంచి రాజవంశీకులైన సంపన్న కుటుంబాలలోని చాలామంది ఈ అనంతగిరి కొండల్లో వారాంతాల్లో విశ్రాంతి తీసుకోవడానికి, సమయం గడపడానికి విజిట్ చేయడం మొదలుపెట్టారు. అందుకే మనం ఈ ఆలయం యొక్క నిర్మాణంలో ఇస్లామిక్ శైలిని స్పష్టంగా చూడవచ్చు. ఈ ఆలయం చుట్టుపక్కల, ఈ ఆలయం నిర్మాణంలో ఇస్లామిక్ అలాగే కాకతీయుల శైలి స్పష్టంగా మనకు కనిపిస్తుంది. నేటికి కోనేరు దగ్గరలో ఈ నిర్మాణాలు ఇంకా ఉన్నాయి. కేరళలోని అనంత పద్మనాభ స్వామి దేవస్థానం తర్వాత మరి అంతటి ప్రాధాన్యత, మరి అంతటి గొప్పతనం ఈ అనంతగిరి పద్మనాభ స్వామి దేవాలయానికి మాత్రమే ఉంది. ఇక్కడ అనంత పద్మనాభుడు సాలగ్రామ రూపంలో వెలిశాడు. సాలగ్రామం అంటే నిలుచొని ఉన్న స్వరూపం. కేరళలోని పద్మనాభ స్వామి ఆలయంలో అనంతుడు అనంతశయన పద్ధతిలో శేషనాగంపై విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. కానీ ఇక్కడ మాత్రం సాలగ్రామం రూపంలో ఉంటాడు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఇది. వీకెండ్ కావడంతో చాలామంది భక్తులు అయితే వచ్చారు. ఒక్క హైదరాబాద్, తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాకుండా చుట్టుపక్కల ఉన్న మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా భారీ మొత్తంలో ఇక్కడికి భక్తులైతే వస్తూ ఉంటారు.
గర్భగుడికి దగ్గరగా వచ్చేసాను. గర్భగుడి లోపల మొబైల్ ఫోన్, ఫోటో, వీడియోగ్రఫీ అయితే అలో లేదు. దర్శనానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేస్తాను. దర్శనం తర్వాత మీరు ఈ మార్గంలో బయటికి వస్తారు. గర్భగుడిలో ఫోన్ తీస్తే మాత్రం లాగేసుకొని హుండీలో వేస్తున్నాడు, జాగ్రత్త. మీరు ఫోన్ మాత్రం అక్కడ ఫోటోలు తీసే ప్రయత్నం చేయొద్దు. ఆలయ దర్శనానికి గర్భగుడికి వచ్చేటప్పుడు ఈ ప్రత్యేకమైన డ్రెస్ కోడ్ని అయితే పాటించగలరు. దర్శనం చేసుకొని బయటికి వస్తున్నారు చూడండి వీళ్ళందరూ. దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయ ప్రాంగణంలో కొద్దిసేపు అయినా సరే తప్పకుండా కూర్చోండి. చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మైండ్ రిఫ్రెష్మెంట్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, ఆలయ దర్శన వేళలు మొత్తం ఇక్కడ ఇవ్వడం జరిగింది. సుప్రభాతం, అభిషేకం టోటల్గా ఇక్కడ ఇచ్చారు. ఆలయం పక్కనే మనకు ప్రసాదం కౌంటర్ అయితే ఉంటుంది. లడ్డు, పులిహోర జస్ట్ టెన్ రూపీసే, తప్పకుండా తీసుకోండి. ఈ టెంపుల్ మొత్తంలో చాలా ప్రశాంతమైన ప్లేస్ ఏదైనా ఉందంటే ఈ ఆలయం యొక్క ఈ ముందు మండపం భాగమే. ప్రసాదం తింటూ ఇక్కడ కూర్చుంటే ఆ ఫీల్ మాత్రం అంత ప్రశాంతత మరెక్కడ కూడా దొరకదు. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ చూడండి, చాలా బాగా డిజైన్ చేశారు.
ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనానికి మీరు ఒకవేళ వీకెండ్లో వస్తే మాత్రం ఒక half an hour one hour ఆ విధంగా టైం పడుతుంది. వీక్ డేస్లో, నార్మల్ డేస్లో వస్తే ఒక ట్వంటీ మినిట్స్ టెన్ మినిట్స్లో ఈజీగా దర్శనం అయితే కంప్లీట్ చేసుకోవచ్చు.
ఇక్కడ స్వామివారికి పల్లకి సేవ చేస్తున్నారు. ఈ అద్భుతమైన మనోహర దృశ్యాలను మనం ఇక్కడ చూడొచ్చు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం జరిగే బ్రహ్మోత్సవాలు చాలా ప్రసిద్ధి. రథోత్సవం, పల్లకి సేవ, కళ్యాణ మహోత్సవం లాంటివి ఈ సమయంలో భక్తుల హృదయాలను హత్తుకుంటాయి. వీటితో పాటు శ్రావణ మాసం, కార్తీక మాసం సమయంలో దీపోత్సవాలు, ప్రత్యేక పూజలు ఆలయాన్ని మరింత భక్తిమయంగా మారుస్తాయి. ఆలయం బయట కోనేటికి వెళ్ళే మార్గంలో ఈ వేల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ పురాతన గుహలను అయితే మనం చూడొచ్చు. నేటికి చెక్కు చెదరకుండా ఉన్నాయి అక్కడ.
ఖచ్చితంగా మీరైతే పుష్కరిణి ఖచ్చితంగా విజిట్ చేయండి. నేనైతే దర్శనం చేసుకొని పుష్కరిణి వైపుగా నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ స్టెప్స్ ఉంటాయి మనకు, ఈ వీడియోలో చూస్తున్నారు కదా వెనకాల. ఈ స్టెప్స్ నుంచి మనం నడుచుకుంటూ కొద్ది దూరం వెళ్తే మనకు పుష్కరిణి గుండం అని పిలుస్తారు కదా, ఆ ప్లేస్కి అయితే రీచ్ అయిపోతాము. అసలు అనంతగిరికి ఈ పేరు రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, అనంతమైన శంఖచక్రాలను కలిగినటువంటి మహావిష్ణువు ఇక్కడ వెలిసిన సందర్భంగా ఆ పే ఆ కారణంతోనే ఇక్కడ ఉన్నటువంటి ఈ కొండలకి అనంతగిరి హిల్స్, అనంతగిరి కొండలు అనే పేరు వచ్చింది.
అని ఇంకొక ఇంకొక కోణంలో కూడా చూసుకుంటే సంసార సాగరంలో మునిగిపోయి అనంతమైన దుఃఖాలను కలిగి ఉన్న మానవుడి యొక్క ఈ అనంత దుఃఖాలను తొలగించే పవిత్రమైన భగవంతుడు ఈ మహావిష్ణువు అనే కారణంతో కూడా ఇక్కడ ఈ కొండలకు, ఈ గుడికి అనంతగిరి అనే పేరు వచ్చిందని ఇక్కడ మన చరిత్రకారులు చాలామంది అయితే చెబుతున్నారు. మనకు స్కంద పురాణం నుంచి చూసుకున్నా కానీ ఈ టెంపుల్కి సంబంధించిన చారిత్రక విశేషాలు ఆ స్కంద పురాణంలో కూడా ఇక్కడ మనం చూడొచ్చు. అప్పటి నుంచి కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఈ అనంతగిరి టెంపుల్ అయితే కలిగి ఉంది. ప్రతి ఒక్కరు కూడా వీకెండ్లో అలాగే పండగలు ఆ సందర్భంలో అయినా సరే ఖచ్చితంగా ఫ్యామిలీతో విజిట్ చేయాల్సిన ప్లేస్ అని చెప్తాను.
ఈ కోనేటికి దగ్గరలో ఇక్కడ చెట్టు కింద రాళ్లను ఈ విధంగా ఒకదానిపై ఒకటి పేర్చి మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతాయని భక్తులైతే విశ్వసిస్తారు. మీరు కూడా ఈ విధంగా రాళ్లను ఒకదానిపైన ఒకటి పేర్చి మీ మనసులో ఉన్న కోరికలను కోరుకోవచ్చు.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అనంతగిరి యొక్క పుష్కరిణి. దీనికే భవనాశిని అనే పేరు. భవనాశిని అంటే భవ అంటే పాపాలు, నాశిని అంటే నాశనం చేసేది. ఈ పుష్కరిణిలో స్నానం చేసిన భక్తులు వాళ్ళ పాపాలు తొలగిపోతాయని చాలా బాగా నమ్ముతారు అన్నట్టు. అందుకోసమే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడ స్నానాలు చేసి వాళ్ళ మొక్కులు తీర్చుకునేవారు. కానీ ఇప్పుడు మాత్రం ఇక్కడ ఆ విధమైన అవకాశం అయితే లేదు. టోటల్గా బ్యారికేడ్స్తో క్లోజ్ చేశారు. ఇక్కడ మన ఈ పుష్కరిణి యొక్క విశేషాలు చూసుకుంటే ఈ గుహ లోపల తపస్సు చేసినటువంటి మార్కండేయ మహర్షి ఎవరైతే ఉన్నారో ఆయన ఈ మహావిష్ణువును అభిషేకం చేసే సమయంలో వాటర్ నీరు అనేది కొరతగా ఉందన్నట్టు ఇక్కడ. ఆ సందర్భంలో ఆ సందర్భంలో మా ఈ మార్కండేయ మహర్షి మహావిష్ణువును, స్వామి నా నిన్ను అభిషేకించడానికి ఇక్కడ నీళ్లు లేవు, మరి నాకు నీటి కొరతగా ఉంది, నాకు ఒక సమస్యకు పరిష్కారం చూపండి అని అన్న సమయంలో అప్పుడు ఈ స్వామి వారి మహత్యంతో ఆ కాశీలో ఉన్నటువంటి గంగా నదిని ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఆయనకు ఈ నీరు కోసం ఇక్కడ ఆ గంగా నదినే ఇక్కడ ఈ పుష్కరిణి రూపంలో ఇక్కడికి మార్చడం జరిగిందనే చరిత్ర మనకు స్కంద పురాణంలో మనం చూడొచ్చు. ఇంతటి ప్రముఖమైన చరిత్ర కలిగిన ఈ పుష్కరిణిని ఇక్కడ అనంతగిరి భక్తులు చాలా పవిత్రమైన కొలనుగా, పవిత్రమైన ఒక ప్రదేశంగా కీర్తిస్తారని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈ పుష్కరిణిలో నీరు ఏదైతే ఉందో ఒకప్పుడు ఈ పుష్కరిణిలోని ఈ నీళ్లను ఆయుర్వేద మూలికలు, ఆయుర్వేద ఔషధాలు తయారు చేయడానికి అయితే ఉపయోగించేవారు. ఎందుకంటే ఈ అనంతమైన ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ అనంతగిరి అడవిలోని ఈ చెట్ల వేర్లలో తడిసినటువంటి ఆ వేర్లలో నానిన నీరు ఏదైతే ఉందో అది ఈ పుష్కరిణిలోకి వచ్చి చేరుతుంది. కాబట్టి ఎన్నో ఔషధ గుణాలు ఆ నీరు తనతో పాటు ఆ వేర్ల నుంచి తీసుకొని వచ్చి ఈ పుష్కరిణిలో కలిపేస్తుంది అని చాలామంది ఆయుర్వేద శాస్త్రవేత్తలు, ఆయుర్వేద మందులు తయారు చేసే నిపుణులు ఎవరైతే ఉన్నారో ఈ నీటిని ఉపయోగించి ఆయుర్వేద మందులు తయారు చేసేవారు అని చెప్పేసి మనకు ఇక్కడ చరిత్రలో తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ పుష్కరిణి అయితే చూడండి.
ఈ పుష్కరిణి పక్కల మనకు ఈ నవాబుల కాలంలో నిర్మితమైనటువంటి మండపాలు, ఎన్నో రకాల ఆనవాళ్ళు మనకు కనిపిస్తాయి. తప్పకుండా మీరు వాటిని కూడా పరిశీలించండి. ఇవి ఎన్నో వేల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి మన చరిత్రకు ఆనవాళ్ళు అని చెప్పొచ్చు. వీటిలో ముఖ్యంగా మనము కాకతీయులు అలాగే నిజాం నవాబులు, చాళుక్యులకు సంబంధించిన చరిత్రను చూస్తాము.
ఈ అనంతగిరి గుడిని, అనంతగిరి యొక్క కొండను ఈ నిజాం నవాబులు నిజాం నవాబులు ఈ అనంతగిరి కొండను అభివృద్ధి చేశారు అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. ఇక్కడ చూడొచ్చు, దీంట్లో మన ఇస్లామిక్ అండ్ అరబిక్ శైలి నిర్మాణ శైలి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కాకతీయుల నుంచి ప్రారంభమైనటువంటి ఈ అనంతగిరి యొక్క అభివృద్ధి ముఖ్యంగా చెప్పుకుంటే మన నిజాం అసఫ్ జాహీ సెవెన్గా పిలువబడుతున్న నిజాం నవాబ్ అయిన ఉస్మాన్ అలీ ఖాన్ ఈ అనంతగిరిని చాలా బాగా అభివృద్ధి చేశాడని చెప్పి మనకు చాలా చరిత్ర ఆనవాళ్ళలో అయితే మనకు తెలుస్తుంది. కాబట్టి అప్పటి నుంచే ఈ అనంతగిరి అనేది కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి చరిత్ర కలిగిన ఒక ప్రముఖమైన టూరిస్ట్ స్పాట్ అని చెప్పి మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.
జమీందారులు అలాగే స్థానిక పెద్దలతో కలిసి నిజాం సర్కారు ఈ ఆలయ పునర్నిర్మాణం అలాగే ఆలయ రక్షణను చేపట్టింది. నిధుల సమీకరణ అలాగే శిస్తు మినహాయింపు లాంటి చర్యల ద్వారా ఈ ఆలయాన్ని ఎంతగానో అభివృద్ధి పరిచారు. దానికి సంబంధించిన చారిత్రక ఆనవాళ్ళే ఇక్కడ ఉన్నవి.
పుష్కరిణి నుంచి మనకు ఒక ఫిఫ్టీ మీటర్స్ ముందుకు వస్తే ఇక్కడ ఈ విధంగా ఈ లొకేషన్ అయితే చూడొచ్చు. ఇక్కడ నుంచే మూసీ నది అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకు బోర్డు కూడా కనిపిస్తుంది, మూసీ నది యొక్క జన్మస్థానం అనేది. ఈ బోర్డు ఉంది కదా, ఈ బోర్డు వెనకాలనే ఇక్కడ ఒక పెద్ద వృక్షం, పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టులో నుంచి, చెట్టు దగ్గరలో ఉన్న ఆ చెట్టు మొదటి నుంచి మనకు మూసీ నది అయితే ప్రారంభమైందని ఇక్కడ తెలుసు తెలుస్తుంది.
ఈ అనంతగిరి కొండల్లో పుట్టిన మూసీ నది ఎన్నో కిలోమీటర్లు ప్రవహిస్తూ హైదరాబాద్ మీదుగా నల్గొండ జిల్లాలోకి ప్రవేశిస్తుంది. అక్కడ వాడపల్లి అనే ప్రదేశంలో కృష్ణా నదిలో కలిసిపోతుంది.
ఈ మూసీ నదిని పురాణాలలో ముచుకుంద నదిగా ప్రస్తావించడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఈ ముచుకుందు మహారాజు ఎవరైతే మహావిష్ణువు కోసం, మహావిష్ణువు దర్శనం కోసం తపస్సు చేశాడో, ఈ మహావిష్ణువు శ్రీకృష్ణుని రూపంలో దర్శనం ఇవ్వ ఇచ్చినప్పుడు ఆయన పాదాలను ఈయన సంతోషంతో ఆయన పాదాలను అభిషేకం చేయడం జరిగింది. జలాభిషేకం, ఆయన పాదాభివందనం చేస్తూ ఆయన పాదాలను కడగడం జరిగింది అన్నట్టు. ఆ అక్కడ వచ్చిన ఆ స్టార్ట్ అయిన వాటర్ అనేది ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఈ విధంగా ముచుకుంద నదిలాగా ప్రవహిస్తూ ముందుకు వెళ్ళిపోవడం జరిగిందని మనకు స్కంద పురాణంలో తెలుస్తుంది. ఆ ముచుకుంద నదినే తర్వాయి కొన్ని సంవత్సరాల తర్వాత మూసీ నదిగా పిలవడం జరుగుతుందని మనకు ఇక్కడ ఈ చరిత్ర ద్వారా క్లియర్గా అర్థమవుతుంది అన్నట్టు. వెళ్ళేటప్పుడు ఈజీ ఉంది, కానీ వచ్చేటప్పుడు కొంచెం స్టెప్స్ హైట్లో ఉన్నాయి కాబట్టి కొంచెం రావడానికి డిఫికల్ట్గా ఉంది. నో ప్రాబ్లం, ట్వంటీ మినిట్స్లో కంప్లీట్ చేసుకొని వచ్చేసేయచ్చు. చూస్తున్నారు కదా వెనకాల క్రౌడ్ ఏ విధంగా ఎక్కువ అవుతుందో. మీరు మాత్రం before ten o'clock early morning దర్శనానికి వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. లేకపోతే ట్వెల్వ్ ఆఫ్టర్నూన్ ఆ విధంగా అయ్యే కొద్దీ క్రౌడ్ అయితే ఎక్కువ అవుతుంది కాబట్టి టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. మీరు నెక్స్ట్ ఏదైతే మీ ప్లాన్ ఉందో ఐటినరీలో దాంట్లో మీకు లేట్ అవుతుంది కాబట్టి ఇబ్బంది అవుతుంది. మార్నింగ్ వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. చూశారు కదా, ఇదండి అనంతగిరి టెంపుల్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో అనంతగిరికి అనంతగిరి టెంపుల్కి దగ్గరలో ఉన్నటువంటి చూడాల్సిన ముఖ్యమైన ప్రదేశాలు ఏవో నెక్స్ట్ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను.